కానీ ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఆ రోజు అట్లా జరగడం అనేది అసలు ఊహించాను ఎవరం కూడా. చాలా బాధ అనిపించింది ఆ రోజు. ఒకటేసారి ఫాదరు, బ్రదరు, ఒక గన్మెన్, ఇద్దరు డ్రైవర్లు, దాదాపు లెవెన్ మెంబర్స్ ఆ ఇన్సిడెంట్స్లో పోవడం అనేది మాకు అసలు ఊహించలే.
అంత సడన్గా అయింది కదా.
సడన్గా కావడం అనేది చాలా ఊహించలే. అప్పుడు మొత్తం మక్తల్ తాలూకా అంతా ఎట్లయిపోయిందో ఒక స్తబ్దతగా అయిపోయింది. ఏం అనలేక ఏం మాట్లాడలేక అందరూ ఇట్లా ఉండిపోయినారు.
పోలీస్ అవుదాం అనుకున్నారు, పొలిటీషియన్ అయ్యారు. సో కథ ఇలా తిరిగింది ఏంటి?
I was నాకు ఇంట్రెస్ట్ పోలీస్ అవడం అంటే ఫాదర్ ఉండి నాన్న నాకు ఇది అవసరం లేదు, నాకు నువ్వు పది మందిని కలిసి బతకాలి, పది మందితో ఉండాలి అని అన్న.
సో ఉప ఎన్నిక ద్వారా రెండు వేల ఐదులో మక్తల్కి ఎమ్మెల్యేగా వచ్చారు. సో అప్పుడు పరిస్థితులు ఎలా ఉంటుండే?
ఇప్పుడు పరిస్థితులు చాలా ఘోరంగా ఉండే అమ్మ. వాస్తవంగా చెప్పాలంటే కరువు కాటకాల నుంచి బయటపడ్డ ఇట్లయితే కాదని చెప్పేసి మళ్ళీ టూ థౌసండ్ నేను వదిలిపెట్టలే కాన్స్టిట్యున్సీని. ఎందుకంటే ఐ నాకున్న బిజినెసెస్ కూడా వదిలిపెట్టి, బిజినెస్ కూడా బిజినెస్ కాదు, it was a hobby to me.
నుంచి తిరిగారు కదా, మరి ఆయన వారసత్వం మీకు అబ్బిందా? ఆయన ఆశయాలకు అనుగుణంగా అడుగులేస్తున్నారా?
నాకు ఈ మోటార్ ర్యాలింగ్, మోటార్ రేసింగ్ అంటే చాలా ఇష్టం.
ఓకే
నేను చిన్నప్పటి నుంచి ఫాదర్ కూడా అదే ఇష్టం, మా ఆయనదే నాకు అబ్బింది ఇంత.
ఓకే సార్, ఇదంతా ఓకే. మరి అక్కేమో తండ్రి ఆత్మ ఘోషిస్తుంది మా తమ్ముడు చేసే పనులకే అని అంటుంది, మరి దీన్ని ఎలా చూడాలంటారు?
మా నాన్నగారికి డెవలప్మెంట్ అంటే చాలా ఇష్టం. వాస్తవంగా చెప్పాలంటే ఆయనకు నా తాలూకా బాగుపడాలి, నా ప్రజలు బాగుండాలని ఒక వాళ్ళకు తాపత్రయం ఫస్ట్ నుంచి. నేను స్వార్థపరుని కాదు. ఫస్ట్ నేను ఏదో వచ్చినా పది మందిని పంచుకొని పది మందిని హాయిగా బతకటం. ఇక ఆమె అనుకుంటే నేను దానికి ఏం చేయలేను కూడా.
మీకు పార్టీ వైరుధ్యమేనా లేకపోతే పర్సనల్గా కూడా వైరుధ్యం ఉందా?
పర్సనల్గా అంటూ చెప్పలేను, పార్టీగా అంటూ చెప్పలేను అమ్మా. ఎందుకంటే వాళ్ళు కొంచెం అది రాయలసీమ కల్చర్ వాళ్ళది, మాదేమో కొంచెం సాఫ్ట్ గోయింగ్ నేచర్ కల్చర్, అదే డిఫరెన్స్. అంతకుమించి మాకు చాలా సాఫ్ట్గా ఉంటాం మేమైతే.
అదే అందరు కూడా అంటుంటారు చాలా సాఫ్ట్, చీమకు కూడా హాని చేయరు అని.
నాకు చాలా మటుకు మా కార్యకర్తలు కూడా అంటుంటారు, మీరే నా తమ్ముళ్ళు, మీరే నా పెద్దలు, మీరే నా అంతా సర్వస్వం అని మాట్లాడుతుంటారు.
ఇప్పుడు నార్మల్గా సామాన్యులు ఎమ్మెల్యేకి ఫోన్ చేస్తే ఎమ్మెల్యే పిఏలు, అసిస్టెంట్లు ఫోన్ ఎత్తి మాట్లాడుతుంటారు. కానీ ఏ సామాన్య వ్యక్తి ఫోన్ చేసినా కానీ మీరే ఏ టై నైట్ అయినా కానీ మీరే అవైలబుల్లో ఉంటారు, కాల్ ఎత్తుతారు.
ఒక్క నిమిషం అమ్మ, ఇప్పుడు నార్మల్గా ఎట్లుంటుందంటే ఫాదర్ పోయినప్పుడు ఆ రోజు ఫస్ట్ మీటింగ్లో నేను నా మాట ఒకటే మాట అన్నాను, నేను ఇక్కడికి వచ్చింది ఒక కార్యకర్తకు వచ్చింది, నేను ఎమ్మెల్యే అయింది ఎప్పుడైతే అంటే మీరు అందరు నన్ను సంతోషంగా నువ్వు ఎమ్మెల్యేవు అని మాట్లాడినప్పుడే నేను ఎమ్మెల్యే అనుకుంటాను అన్నాను.
కాంగ్రెస్లో గెలిచి కారు వైపు ఎందుకు మళ్ళారు?
కాంగ్రెస్ అప్పటికే అయిపోయిందమ్మా, ఖతమైపోయింది. Two thousand fourteen is the last కాంగ్రెస్కి ఇక్కడ వాస్తవంగా చెప్పాలంటే. ఇప్పుడు already they have rule ten years. Ten years తర్వాత నార్మల్గా ఏముంటుంది, they need change పబ్లిక్లో. స్టేజ్ వన్ ఏమో ఇక్కడ
కానీ ఈ రిజర్వాయర్ నుంచి వచ్చే వాటర్ కొంతమందికే అందుతుందని ఆరోపణలు వస్తున్నాయి కదా జగన్నాథ్ రెడ్డితో.
లేదమ్మా, ఆల్మోస్ట్ ఆల్ వర్కటం జగన్నాథ్ రెడ్డి గారిదా ఆయన ఒక మా దగ్గర ఐటమ్ అమ్మ.
మీరేమో ఇలా అంటున్నారు సార్, నా నా వెనుక కేటీఆర్ ఉండు, నేను ఎంతోమందికి IT ద్వారా జాబులు కూడా ఇప్పించిన. తెలంగాణలో నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో తీసుకుంటే మొదట నెగిటివ్ టాక్ ఉంది ఈ ఎమ్మెల్యే పైన, అది నాకు బాగా వర్కౌట్ అవుతుంది ఈసారి అని అంటున్నారు కదా, మరి దీన్ని ఎలా చూడాలి?
ఎవరంటున్నారమ్మా? ఆయన అంటున్నాడా? ఆయనకు అసలు తెలివి ఉంటే ఇక్కడ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోడు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ సాఫ్ట్వేర్లో జాబ్ ఇప్పిస్తాను, ఒక్కొక్క దగ్గర మూడు లక్షలు నాలుగు లక్షలు తీసుకొని ఎగ్గొట్టాలి.